శరీరానికి చావు ఉంది కానీ సాధనకి చావు లేదు. శరీరానికి చావు ఉంది, శరీరానికి సాధనకి మరణం లేదు. అంటే మీరు కష్టపడి ఈ జన్మలో ఎంతైతే మీరు సాధన చేసుకున్నారో, ఎంతవరకు జపధ్యానములు చేసుకున్నారో, రాబోయే శరీరంలో ఇది కంటిన్యూ అయిపోతుంది. అలా మీ శరీరం నశిస్తుంది కానీ మీరు చేసిన సాధన నశించదు. ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోండి. మీరు చేసిన మంచి నశించదు. అది రాబోయే జన్మలో మీరు చేసే సాధన అంతా వచ్చే శరీరంలో అలా కంటిన్యూ అయిపోతుంది. ఇలాగ అనేక జన్మలు మీరు సాధన చేస్తే సాధన ద్వారా పవిత్రులు అయిన తర్వాత కూడా మీకు ఆత్మజ్ఞానం కలిగేదని భగవంతుడు భగవద్గీతలో చెప్పాడు. అది మీరు చేసిన మంచి నశించదు. మంచి చేసిన వాడికి దుర్గతి లేదన్నాడు వాసుదేవ స్వామి వారు. మంచి చేసిన వాడికి దుర్గతి లేదు, మంచి చేసిన వాడికి దుర్గతి లేదు. జ్ఞానానికి మరొక పేరే మంచితనం.